నమస్కారం అందరికీ. నా పేరు శ్రీపతి చక్రవర్తి. మా నాన్న శ్రీపతి చిన్నబాలుడు, మా అమ్మ శ్రీపతి రామమునమ్మ. మాది పులివెందుల టౌను, పులివెందుల నియోజకవర్గము. మా ఫ్యామిలీ అంతా ఇక్కడికి రావడానికి కారణము, పులివెందుల్లో మేము కొన్న ల్యాండ్ కబ్జాకు గురయ్యి అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకొని మా సైట్లోకి మమ్మల్ని వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటున్న ఆక్రమణ గురించి మీకు మీడియా మిత్రులకి తెలియజేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని ఇక్కడ కూర్చున్నాము. మేము యాక్చువల్లీ 2004వ సంవత్సరము మల్యాల రాజేశ్వరి అనే ఆమె ద్వారా 2 ఎకరాల 67 సెంట్లు భూమి పర్చేస్ చేసినాము. దాన్ని 2008వ సంవత్సరంలో ప్లాట్ల విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. 2008లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ల్యాండ్ని ఇప్పటి వరకు మా అనుభవపూర్వకంగా మేమే అనుభవించుకుంటున్నాం. ఈ మధ్య కాలంలో గత 6 నెలల కిందట అక్కులగారి విజయ్ కుమార్ రెడ్డి అని టీడీపీ కడప జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైనారు. అక్కులగారి విజయ్ కుమార్ రెడ్డి ఆయన మేము ఎవరితో అయితే చేయించుకున్నామో రిజిస్ట్రేషను ఆమెను పట్టుకొని మాకు కూడా తెలియకుండా మళ్ళీ దాన్ని డబుల్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు ఆ ల్యాండ్ని. మేము ఆ విషయం మాకు ఎలా తెలిసిందంటే, మేము పర్చేస్ అయిన ల్యాండ్ని వేరే ఎవరికైనా సేల్ చేద్దామని చెప్పేసి చూపించడానికి వెళ్తే, ఈ ల్యాండ్ నాది, నా ల్యాండ్లోకి రావడానికి మీకేం హక్కు ఉంది అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తూ చంపుతాము, కాళ్ళు విరగొడతాము అని చెప్పేసి బెదిరిస్తున్నారు. నేను మా తల్లిదండ్రులకి ఒక్కనే సంతానం. నా ఆరోగ్యానికి నాకు ఏమైనా ప్రాణహాని కలుగుతుందేమో అని చెప్పేసి నా తల్లిదండ్రులు ఇన్ని రోజులు భయపడుతున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే ఒక్క మీడియా మిత్రుల ద్వారానే జరుగుతుంది అని చెప్పేసి మీ సహాయం కోసం నేను ఇక్కడ కూర్చొని కుటుంబం అంతా మిమ్మల్ని వేడుకుంటున్నామన్నా. ఇదిగోండి, ఇది 2008లో శ్రీ మల్యాల రాజేశ్వరి గారితో మా అమ్మగారు శ్రీపతి రామమోహన్ అమ్మ రిజిస్టర్ చేయించుకున్న డాక్యుమెంట్ అన్న. ఇదిగోండి, మల్యాల రాజేశ్వరి అనే ఆమె. ఇదే వ్యక్తి ఈ సంవత్సరం జనవరి నెలలో మాకు తెలియకుండా అకులగారి విజయ్ కుమార్ రెడ్డికి ప్లాట్ రిజిస్టర్ చేయించింది. అయితే మేము కొన్న ప్లాట్ మున్సిపాలిటీ అప్రూవల్ ఉన్న లేఅవుట్, మైత్రి లేఅవుట్ అని చెప్పేసి ప్లాట్ నెంబర్ 10 వస్తుందన్న.
అదే నెంబర్ ప్లాట్.
కానీ మాకు తెలియకుండా, మా ప్రమేయం లేకుండా మా ప్లాట్ని ప్లాట్ నెంబర్లు దిశలు తెలుపకుండా జాగా కింద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
జాగా కింద రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ రిజిస్ట్రేషన్ జరిగిన దాంట్లో కూడా మళ్ళీ ఇంకొక సర్వే నెంబర్ మిస్ అయింది అని చెప్పేసి మళ్ళీ సర్వేని మండల సర్వేయర్ సుబ్బన్న అని చెప్పేసి అతన్ని పట్టుకొని ఆ సర్వే నెంబర్ టాలీ అవ్వలేదని చెప్పేసి అప్రూవల్కి పోతే సర్వే నెంబర్ టాలీ అవ్వలేదని చెప్పేసి మళ్ళీ తప్పుడు సర్వే 11 సెంట్లు వాళ్ళ భూమిగా ఉన్నట్లు సృష్టించుకొని మళ్ళీ సవరణ రిజిస్టర్ చేసుకున్నారు. ఈ డాక్యుమెంట్స్ మేము గ్యాదర్ చేసుకొని గత మే 12వ తేదీన కలెక్టరేట్కి వెళ్ళామన్నా. కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకున్నాం. మా సైట్ని అక్రమంగా కబ్జా చేసి ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అని అర్జీ పెడితే ఎంత కలెక్టర్ గారికి పెట్టుకున్నా కానీ కింది స్థాయి అధికారుల దగ్గరికే వస్తుంది కదా నాకు పిటిషను. సో అక్కడ ఉన్న అధికారులని సర్వేయర్లని మేనేజ్ చేసి మాకు పూర్వం నుంచి అధికారం ఉంది అకుల గారి విజయ్కి అని చెప్పేసి ఒక తప్పుడు రిపోర్టు తీసుకున్నారు నా. ఇదానా మేము ఇచ్చిన ఫిర్యాదు. మేము యాక్చువల్లీ ఫలానా layout number LP number mention చేసి అప్రూవల్ లేఅవుట్ నెంబర్లో 10వ నెంబర్ ప్లాట్ అని చెప్పేసి అర్జీ పెట్టుకుంటే ఆ ప్లాట్ నెంబర్ కూడా తెలుపకుండా రిపోర్ట్ ఇచ్చారు. పైగా సర్వే చేసినట్లు ఒక రిపోర్టు 11 సెంట్లు అకుల గారి విజయ్ ఆధీనంలో ఉంది అని చెప్పేసి
అది ఇచ్చింది ఎవరు?
ఈ కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చారు పులివెందుల.
ఎక్కడ?
2025లో చేసుకున్న అకుల గారి విజయ్కి 11 సెంట్లు ల్యాండ్ వస్తే మరి 2008లో మేము చేసుకున్నాం 8 సెంట్లు ల్యాండ్ మాది, పక్కన మిగులు భూమి ఉందని డాక్యుమెంట్ మెన్షన్ చేసుకున్నాం. మరి మా ల్యాండ్ ఏమైనట్లున్నా? పైగా అకుల గారి విజయ్ ఆ సైట్లో అక్రమంగా కన్స్ట్రక్షన్ చేసి ఇల్లు అనుభవించుకుంటున్నాడు. నేను టీపీఓ గారికి, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి చెప్పాను, సార్ డాక్యుమెంట్ నాది, ప్లాట్ నెంబర్ మాది, దయచేసి మీరు అప్రూవల్ ఇచ్చారంటే లీగల్గా ఏదైనా యాక్షన్ తీసుకుంటే ప్రాబ్లం అవుతుంది సార్, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్తే అజయ్ కుమార్ గారు మాకు సపోర్ట్ చేసి ప్లాన్ అప్రూవల్ నిలిపేశారు. లేదు ఇది కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది, మీరు అతనితో కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పేసి. కానీ బెదిరింపులకు పాల్పడుతున్నారన్న. దాన్ని చూడండి అన్న, ఎండార్స్మెంట్ వాళ్ళు కమిషనర్ సార్ ఇచ్చిన ఎండార్స్మెంట్. ఇవన్నీ పోను ఈ సంవత్సరం మళ్ళీ 15వ తేదీ కలెక్టర్ గారికి అర్జీ పెట్టాం. మాకు న్యాయం జరగలేదు సార్, దయచేసి మా సమస్యని పరిష్కరించండి అని చెప్పేసి అర్జీ పెడితే దానికి ఇప్పటిదాకా రెస్పాన్స్ లేకపోగా నిన్న రాత్రి అకుల గారి విజయ్ గారు మా సైట్లోకి వచ్చేసి రాత్రికి రాత్రి జేసీబీని పెట్టి మేము ఎంతో కాలంగా గత 4 సంవత్సరాలుగా మా సైట్లో అనుభవపూర్వకంగా ఉన్న మా రూమ్ని దర్జాగా బాగా జేసీబీలు పెట్టేసి కూల్ చేసి నైట్కు నైటు ఇలా ఉన్న మా సైట్ని పూర్తిగా ఇట్లా చేసేసి మళ్ళీ దానికి ప్రీ కాస్టింగ్ వాల్స్ రెడీ చేసుకుంటున్నారు ఇప్పుడు నైట్కి నైట్. మేము హెల్త్ చెకప్ కోసం అని కడపకు వచ్చాము. మా అమ్మగారికి హెల్త్ బాగలేదని చెప్పేసి చెకప్కి వస్తే ఇట్లా దర్జాగా ఇప్పుడు రాత్రికి రాత్రి ఇట్లా చేసేసి ఇప్పుడు మేము లేమని తెలిసి మళ్ళీ ఇప్పుడు సైట్లో వర్క్ జరుగుతుందన్న. డైరెక్ట్ ఏం చేయాలో తెలియక ఫస్ట్ ఎస్పీ గారికి కాల్ చేశాను. సరేమో మీరు పులివెందులకి లోకల్ కదా, వెళ్ళగానే అక్కడ కంప్లైంట్ పెట్టండి అని చెప్పేశారు. ఓకే సార్ మీరు ఫాలోఅప్ చేస్తా ఉన్నారు కదా, సరే చేస్తామని చెప్పాను. సిఐ గారికి కాల్ చేశాను. సార్ ఇట్లా ఇష్యూ జరుగుతుంది సైట్లో, దయచేసి ఏదైనా మాకు న్యాయం చేయండి అని చెప్పేసి అడిగితే, సరేమో మీ డాక్యుమెంట్స్ తీసుకొని రండి, ఏ టైంకి వస్తారో రండి, నేను మాట్లాడతాను, చూద్దాం, ఇద్దరిది టాలీ చేసి న్యాయం ఎవరిది ఉంటే అది చేద్దాం అన్నారు. ఇప్పుడు మేము మీడియా వాళ్ళని అర్థించేది ఒకటే అన్నా, దయచేసి మాకు న్యాయం జరిగేలా ఈ ప్రభుత్వానికి విన్నవించండి మా తరఫున. గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కానీ, మంత్రి లోకేష్ గారికి కానీ, మేము నా కుటుంబం తరఫున నేను నా తల్లిదండ్రులు విన్నవించుకునేది ఒకటే, దయచేసి ఈ కబ్జా రాజకీయాల్ని, కబ్జా కోరల్ని కూకటి వేలతో సహా పెకలించండి. నా తల్లిదండ్రులు ఇప్పుడు కూడా బాధపడుతుంది, భయపడుతుంది ఏంటంటే ఉన్నది ఒక్కడే కొడుకు, ఏమైనా జరుగుతుందేమో, వాడికి ప్రాణహాని ఏమైనా ఉందేమో అని భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంతకైనా తెగించే మనుషులన్న. ఈ ఒక్క విషయాన్ని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దయచేసి మాకు రక్షణ కల్పించి మా స్థలాన్ని మాకు ఇప్పించగలరని కోరుకుంటున్నాం అన్న.
ఎన్నిసార్లు చేస్తాడు మొత్తానికి ఖర్చు?
మొత్తం 11 సెంట్లు అన్న.
ఇప్పుడు విలువ ఎంత?
11 సెంట్లు వచ్చేసి 1.5 కోటి వాల్యూ అన్న అక్కడున్న లేఅవుట్ నామ్స్ ప్రకారం.
అతనేమంటాడు?
అసలు మీ ప్లాట్ లేఅవుట్లోనే లేదు, లేఅవుటే కాదంటున్నారు అన్న. ఇది లేఅవుట్ మ్యాప్ అన్న. అతను కాల్ చేసి అడిగితే మాట్లాడే మాట, లేఅవుట్ అంటే మీ మార్కెట్కి ముందు వైపు మాత్రమే అని చెప్తున్నాడు అన్న. కానీ లేఅవుట్ ఎల్పి నెంబర్ ఉంది, అప్రూవల్ లేఅవుట్ మ్యాప్ మొత్తం. మా ప్లాట్ ఇక్కడ ఉందన్న. 10వ నెంబర్ ప్లాట్ చూపిస్తాను. ఇది 10వ నెంబర్ ప్లాట్ అన్న. ఈ ప్లాట్ని అతను కబ్జా చేశాడు. దీనికి ఇంకా ఇటు సైడ్ కెనాల్ ల్యాండ్ ఉంది. ఆ కెనాల్ ల్యాండ్ కూడా ఆక్యుపై చేసేసి ఇల్లు కట్టుకున్నాడు అన్న రీసెంట్గా. దయచేసి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేసేటట్టు చూడండి అన్న. Thanks అన్న.